శ్రీ గురుభ్యో నమః శ్రీమాత్రే నమ సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం జగన్మాత అనుగ్రహంతో ఈ రోజు మనం జగద్గురువుడు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య రచిత సౌందర్య లహరి స్తోత్రంలోని 40వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గం గణపతే నమః శ్రీమాత్రే నమ తటిత్వంతం శక్య

ఓ చీకటి కమ్మిన మణిపూర చక్రంలో మెరుపు నీవు క్షణకాలం వెలుగులు కదమ్మా వివిధ రంగులతో కూడిన ఇంద్రధనస్సు కల వర్షాకాలపు మేఘాలతో మెరిసే మెరుపు తీగవలే వివిధ మణులతో మెరిసే నగలు ధరించిన నీవు మణిపూర చక్రంలో తలతమని సాక్షాత్కరిస్తున్నావు కదమ్మా నీలవర్ణం గలహరుడు తన తీక్ష్ణమైన సూర్యకిరణాల వలె కాంతి అయిన కిరణాలతో మూడు లోకాలను దగ్ధం చేసి శక్తితో కూడిన వర్షపు జనులు కురిపిస్తున్నాడు కదమ్మా మెరుపులతో జలధారలను వర్షించే మేఘాలవనే అనిర్వచనీయమైన సదాశివుని నేను సదా సేవిస్తున్నాను మణిపూర చక్రము అనగా మణిపూరైక శరణం అంటే మణిపూర చక్రము ముఖ్యమైన గృహముగా కలిగి మణిశబ్దంచే మణిధనస్సు చెప్పబడుచున్నది భగవతి మణిధనస్సు స్వరూపము కలదగటం వలన ఆమె చేత పూరింపబడు శరణము మణిపూరము అని రహస్యము ఇక అంతరాధమేమనగా జలమయమైన ఈ జగత్తులో సూర్యచంద్రులు అగ్ని సమస్త కళలు ఉత్పన్నమవుతున్నాయి స్వాదిష్టాన చక్రంలో కాలాగ్ని స్వరూపుడైన రుద్రుని తీక్ష్ణమైన చూపులతో ప్రతి సాధకుని దుర్గుణాలు నిర్మూలింపబడిన తర్వాత మణిపూర చక్రంలో జల రూపంలో వర్ణించబడిన శ్రీదేవి కటాక్షం లభ్యం చేసుకోగలిగిన అదృష్టవంతులు మేధాశక్తి వికసిస్తుంది వికసించిన మేధస్సు కలిగిన సాధకునికి సృష్టిలో వివిధ కళలు సూర్య చంద్రాగ్నల శక్తిని సద్వినియోగం చేసుకునే అపారమైన శక్తి లభిస్తుంది రూప రసములు అవగాహన చేసుకునే నైపుణ్యము సాధకులకు స్వాదిష్టాన మణిపూర చక్రములలో ఉత్పన్నమయ్యే అగ్నితత్వం జలతత్వం నుంచి లభిస్తుంది ఈ చక్రాలలో ఉండే అధిష్టాన దేవతలు లాకిని దేవత కాకిని దేవతలను వీక్షణ శ్రీదేవి ఉపాసకులు అవగాహన చేసుకుంటారు స్వాధిష్టాన మణిపూరక చక్ర వర్ణాల క్రమం శ్రీ లలితా సహస్రనామంలో సౌందర్యరిలో సౌందర్య లహరిలోనూ వ్యత్యాసాలతో ఉన్నది సౌందర్య లహరిలో స్వాదిష్టాన చక్రం అగ్నితత్వం స్థానం అని వర్ణింపబడగా శ్రీ లలితా సహస్రనామంలో మణిపూర చక్రం అగ్నితత్వం అని వర్ణించబడుతుంది అగ్నితత్వం సాధకుని నాభివద్ద జలతత్వం జననేంద్రియముల అంకురం వద్ద కలదనే ఏకాభిప్రాయాన్ని లహరి శ్రీ లలితా సహస్రనామంలో సూచిస్తున్నాయి తారాస్థాయిలో తాదాత్మ్యం చెందిన సాధకులకు రూపరసములు రెండు వ్యత్యాసం లేకుండా కాపులు స్వాదిష్టాన మణిపూర నామములు తారుమారుగా సౌందర్లలో ఆచార్యుల వారు వర్ణించారు సాధకునికి జ్ఞానాగ్ని మూలాధార చక్రంలో ఘనీభవించి ఉంటుంది సాధకుడు విశుద్ధుడిగా ఉన్న కాలంలో మాత్రమే జ్ఞానాగ్నితో భాషిలుతూ ఈ జ్ఞానాగ్ని సాధకుని మనసులో స్థిరంగా ఉండాలంటే ఆజ్ఞా చక్రంలో సాధకుని జీవనాడి కేంద్రీకృతం అవ్వాలి సాధకుని ప్రజ్ఞ దశ దిశలా వ్యాపించటం అతని వాయుతత్వ వికాసంపై ఆధారపడి ఉంటుంది మోక్ష మార్గంలో సాధకుని జ్ఞానాన్ని జలతత్వమై మణిపూర చక్రంలో ప్రవహిస్తూ ఉంటుంది ఇది చక్రవిద్య సముద్రయానం చేయాలనుకునేవారు నావలు తప్పనిసరిగా ప్రయాణం చేసినట్టు యోగయానం చేయాలనుకునే సాధకులు చక్రవిద్య తప్పనిసరిగా ప్రయాణం చేయాలి జలతత్వానికి అధిష్టాన దేవత కాకినీ దేవత గర్భయుక్తంగా పసుపు రంగుతో కాకిని దేవత జలతత్వ పద్మముల ఆసీనురాలై ఉంటుంది మానవ శరీరంలోని కొవ్వులు కాకిని దేవత ఉంటుంది తేనె పెరుగు అన్నముపై ఆసక్తి కలిగి ఉంటుంది బానుండి లా వరకు ఆరు అక్షరములు అనగా బంధిని భద్రకాళి మహామాయస్విని రమ లంబోష్టి యను ఆరు దేవతలతో పరివేష్టింపబడి ఉంటుంది జలతత్వ బీజాక్షం వం అర్ధచంద్రాకృతిలోని బిందుస్థానంలో గర్త్వంతునిపై ఆసీనుడైన విష్ణువు ఉంటాడు ఇక నాలుగు హస్తములలో శంఖ చక్ర గద పద్మం కలిగి మెడ నుండి మోకాళ్ళ వరకు వనమాలతో పసుపు పచ్చని వస్త్రములు చా వస్త్రములు ఛాతిలో కౌస్తుభమణి శ్రీవత్స చిహ్నం ధరించి నీలం రంగులో జలతత్వ చక్రంలోని వంలో విష్ణువు సాక్ష సాక్షాత్కరిస్తారు జలతత్వ చక్ర ధ్యానం చేసే శ్రీదేవి ఉపాసక్ అహంకార రహితులై వీరు యోగులలో ఉత్తములుగా సూర్యుడు చీకటిని జలతత్వ ధ్యానం శ్రీదేవి ఉపాసకులు తమ చుట్టూ అజ్ఞాన అంధకారంతో జీవించే వ్యక్తులకు వెలుగును ప్రసాదిస్తారు శ్రీదేవి ఉపాసకులు అమృతం వంటి గద్యపద్య వాక్యాలు రచించే శక్తిని కూడా కలిగి ఉంటారు వీరు లఘిమా శక్తి కలిగి ఉంటారు ప్రతి వ్యక్తి జననేంద్రియముల అంకురములు జలతత్వం చక్రం ఉంటుంది ప్రతి వ్యక్తికి జననేంద్రియముల అంకురములో జలతత్వ చక్రం ఉంటుంది ఈ జలతత్వ చక్రంలో తమ జీవనాడిని కేంద్రీకరింప చేసుకోగలిగిన వారు యోగులందారు అరుణోపనిషత్తునందు యోపాం పుష్పం వేద అనో వాకమునందు ఉదకము నుండి చంద్ర సూర్యు సూర్య అగ్ని చంద్రకళారూపములైన దినములు వాటి అంశములకు నక్షత్రములు యొక్క ఉత్పత్తి ప్రతిపాదించబడింది ఇట్లు ఆచార్యులు వారి ఈ శ్లోకం ద్వారా మేధా సంపత్తిని ఏ విధంగా వికసింప చేసుకోవాలో దానిని తమ శరీరం అంతా చేసుకోవాలో తెలియజేశారు ఈ శ్లోక బీజ యంత్రాన్ని తమ తల క్రింద అనగా తలగడ క్రింద పెట్టుకుని దించే వారికి తమ ఇష్టదేవత దర్శనం లభిస్తుంది అని పెద్దల విశ్వాసం जगदम्ब विचित्रमत्र किं परिपूर्णा करुणास्ति चेन्मयि अपराध परामृतं न हि माता समुपेक्षते जगन्मातानुग्रहं मनन्दर्मिता कर्तुं